Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో భాగంగా శ్రీ వెంకటేశ్వర మంగళాశాసనం యొక్క తెలుగు అర్థాలను తెలుసుకోబోతున్నాం. ముందుగా వినాయకుని ప్రార్థనను చేసుకుందాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మంగళాశాసనం అర్థాలను తెలుసుకుందాం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అని అంటే లక్ష్మీదేవికి ప్రియమైన వాడు, సర్వశుభాలకు స్థానం అయినటువంటి వాడు, భక్తవత్సలుడు శ్రీ వెంకటాచల నివాసియగు శ్రీనివాసునికి మంగళమగుగాక అని అర్థము. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం అని అంటే లక్ష్మీదేవిని విలాసముతో చూచు సుందరములగు కనుబొమలు కలవాడవు, సర్వలోకాలకు నేత్రము వంటి వాడవు అయిన ఓ శ్రీ వెంకటేశ్వర నీకు మంగళమగుగాక అని అర్థము. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాంఘ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం అని అంటే శ్రీ వెంకటాచల శిఖరాగ్రములకు శుభప్రదాలంకారాలైన పాదాలు కలవాడు, శుభాలకు నివాసస్థానమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక అని అర్థము. సర్వావయ సౌందర్య సంపదా సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం అని అంటే తన అన్ని అవయవముల సౌందర్య సంపదతో సమస్త జనులను సమ్మోహము కలుగచేయు శ్రీనివాసుడికి మంగళమగుగాక అని అర్థము. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం అని అంటే అంతము లేనివాడు, దోషము లేనివాడు, సచిదానంద స్వరూపుడు, సమస్తమునకు అంతరాత్మ అయిన శ్రీ వెంకటేశ్వరునికి మంగళమగుగాక అని అర్థము. స్వత సర్వవిధే సర్వశక్తయే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం అని అంటే సర్వాన్ని ఎరిగినవాడు, సర్వశక్తిమంతుడు, సర్వప్రధానుడు, గుణశీలుడు అయిన శ్రీ వెంకటేశ్వరునికి మంగళమగుగాక అని అర్థము. పరస్థై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం అని అంటే పరబ్రహ్మ స్వరూపుడు, పూర్ణకాముడు, పరమాత్మ స్వరూపుడు, పరతత్వమూర్తియగు శ్రీ వెంకటేశ్వరునికి మంగళమగుగాక అని అర్థము. అకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యమృతరూపాయ వెంకటేశాయ మంగళం అని అంటే కాలతత్వమును గమనింపక ఎప్పుడునూ తనను దర్శించే వారికి తనివి తీరని అమృతము వంటి వాడగు శ్రీ వెంకటేశ్వరునికి మంగళమగుగాక అని అర్థము. ప్రాయః స్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం అని అంటే మానవులందరికీ దయతో పరమశరణ్యం అంటూ తమ పాదములను వరదహస్తముతో చూపించడి శ్రీ వెంకటేశ్వరుడికి మంగళమగుగాక అని అర్థము. దయామృత తరంగిణ్యాస్తరంగైరివ శీతలై అపాంగై స్పించతే విశ్వం వెంకటేశాయ మంగళం అని అంటే దయా అను అమృత ప్రవాహము యొక్క అలలచే చల్లనైన చూపులచే ఈ సమస్త ప్రపంచమును చల్లబరుచు శ్రీ వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక అని అర్థము. సద్భ్రూశాంబర హేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తి శమనాయాస్తు వెంకటేశాయ మంగళం అని అంటే పుష్పమాలలు, వస్త్రములు, స్వర్ణ రత్నాభరణములతో శోభాయమానాన్ని కూర్చుకున్న దివ్యమంగళాకారము కలవాడు, సకల దోషాలు హరించువాడగు శ్రీ వెంకటేశ్వరునికి మంగళమగుగాక అని అర్థము. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం అని అంటే వైకుంఠమునందు నివసించుటకు ఆసక్తి తగ్గి లక్ష్మీదేవితో స్వామి పుష్కరిణి తీర్థమందు వినోదముగా గడుపుచున్నట్టి శ్రీ వెంకటేశ్వర నీకు మంగళమగుగాక అని అర్థము. శ్రీమత్సుందర జామాతృ మునిమానస వాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం అని అంటే జామాతృ మహామునీంద్రుని మనసులోనూ మరియు ఇతర లోకములందును నివసించేవాడు అగు శ్రీ వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక అని అర్థము. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం అని అంటే మంగళాశాసనాన్ని ఆచరించే ఆచార్యుల చేతను, పూర్వులైన ఆచార్యుల చేతను, అందరి చేతను పూజింపబడిన శ్రీ వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక అని అర్థము.
మనం ఇప్పటి వరకు మంగళాశాసనంలోని శ్లోకాలకు అర్థాలను తెలుసుకున్నాం. తరువాయి భాగంలో పురుష సూక్తం అర్థాలను తెలుసుకుందాం. క్షమాపణ స్తోత్రం చదువుకుందాం. యదక్షర పదభ్రష్టం మంత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, పరమేశ్వర నమోస్తుతే, పరమేశ్వరి నమోస్తుతే. శాంతి మంత్రము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.